నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకోవాలి, తర్వాత దాన్ని ఎలా ఆచరణకు తెచ్చుకోవాలి, ఆ తర్వాత ఎలా మనం దాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి అంటే ఏంటి, వినడము, ఆచరించటము, తర్వాత అనుభవం, ఎక్స్పీరియన్స్ ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని కొంచెం తేలిక భాషగా మనం కొంత మన మనకు అర్థమైనటువంటి భాషలో మనం మాట్లాడుకుంటున్నాం. ఏంటి ఇప్పుడు ఇక్కడ భగవద్గీత అంటే చాలాసార్లు మనము దాన్ని ఏమంటాము, ఇంట్రడక్షన్ చాలాసార్లు ఇచ్చుకున్నాము. ఉపనిషత్తుల సారమే భగవద్గీత. ఉపనిషత్తులు, వేదాలు, ఆ తర్వాత వేదాంగాలు, తర్వాత ఇంకేమున్నాయి, తర్వాత దర్శనాలు. ఎవరి దర్శనాలు అంటే మనం పతంజలి యోగ శాస్త్రము, తర్వాత సాంఖ్యుడి కపిల కపిల శాస్త్రము, కపిలుడి సాంఖ్య యోగము, ఆ తర్వాత ఇంకోటి ఏంటి స్మృతులు అంటే రామాయణ మహాభారతాలు, ఇతిహాసాలు అంటారు. ఆ తర్వాత ఇంకా ఏంటి, ఆ వేదాలకు పక్కన వేదాంగాలు అంటే ఏంటి, న్యాయశాస్త్రము, తర్వాత ఆరోగ్యానికి సంబంధించి, ఆ తర్వాత జీవన విధానం, అవన్నీ కూడా మన మహర్షులు మరి ఎన్ని వేల సంవత్సరాల నుంచి చెప్పారో ఏంటో దాని గురించి మనం ఈ సంవత్సరం అనేటువంటిది అథెంటిసిటీ అయితే లేదు. కానీ అల్టిమేట్ ఏంటి, క్రీస్తు పూర్వం అయితే కొన్ని సంవత్సరాలు మనకు అవగాహన ఉంది. తర్వాత క్రీస్తు వచ్చినప్పటి నుంచి అయితే మాత్రం ఈ రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అందరికీ చరిత్ర హండ్రెడ్ పర్సెంట్ అవగాహన ఉంది. కాకపోతే ఏంటి, ఇప్పుడు ఇప్పుడు మనం చదువుకుంటున్న వింటున్న దాని ప్రకారం అయితే ఇదేదో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, వేల సంవత్సరాలు అయినట్టుగా అనిపించదు, అంతే కదా. మన దాంట్లో మనకి ఇప్పుడు ఏం చెప్తున్నారు, కృతయుగం చెప్పారు, తర్వాత దా త్రేతాయుగం చెప్పారు, తర్వాత ద్వాపర యుగం చెప్పారు, కలియుగం చెప్పారు. అంటే ఏంటి, ఆ తర్వాత ఈ యుగాల్లో కూడా ఏంటి, మొత్తం మీద ఈ భగవతత్వానికి సంబంధించి చెప్తున్నది మాత్రం కంప్లీట్గా జ్ఞానకాండ, అది వచ్చి ఉపనిషత్తులు. తర్వాత వేదాల్లో ఏం చెప్పారు, ఉపాసన కాండ, ఉప ఏమంటారు దాన్ని, అంటే కర్మ అనుష్ఠానము, భక్తి అనుష్ఠానము. అంటే ఏంటి అనుష్ఠానం అంటే ఎలా చేస్తే ఎలా మనిషి ముందుకెళతాడు అనేటువంటి విషయానికి కొన్ని ధర్మసూత్రాలు పెట్టారు, అంతే కదా. శరీరానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి, ఆ తర్వాత మానసికంగా వాటికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ స్థితులన్నీ దాటిన తర్వాత ఉన్నటువంటి పరమాత్మ తత్వానికి కొన్ని ధర్మాలు ఉన్నాయి అనేటువంటి పాయింట్ తోటి అనుష్ఠానం చెప్పారు. అనుష్ఠానం అంటే ఏం లేదబ్బా, చెయ్యడం అని అర్థం. ఏంటి, మన జీవన విధానంలో మనం పుట్టినప్పటి నుంచి మనం మరణించేంత వరకు మధ్యలో వస్తున్నటువంటి అన్ని మజిలీలు ఏంటి, పుట్టాము, పుట్టిన తర్వాత మళ్ళీ చదువు, పుట్టాము, పుట్టిన తర్వాత బారసాల, ఆ తర్వాత మళ్ళీ చదువులు, చదువులకు సంబంధించి మళ్ళీ దాన్ని ఏమంటారు అక్షరాభ్యాసం, ఆ తర్వాత మళ్ళీ కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ చదువులు, మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, మళ్ళీ వాళ్ళకి పిల్లలు, మళ్ళీ ఈ సంస్కారాలు, తర్వాత మరణం, అన్నిటికీ కూడా ఈ సంస్కారాలన్నీ కూడా శాస్త్రంలో వాళ్ళు చెప్పుకుంటూ పోయినారు. కాకపోతే ఏంటి, ఏ రూలు కూడా ఏ సమాజానికి ఆ సమాజానికి అనుగుణంగానే పెట్టుకుంటూ ఉంటారు తప్ప దాన్ని ఏంటి అప్పుడు పెట్టుకున్నటువంటి పరిస్థితులు వేరు. కొంతమంది తెలిసి తెలియకుండా ఏంటి అదే సత్యం అని దాన్ని గట్టిగా పట్టుకొని కూర్చుంటారు. వాటిని మూఢాచారాలు అంటారు నిజం చెప్పాలంటే. కాకపోతే ఏంటి, ఆ మూఢాచారాల స్థితి కూడా కొంతమంది దాటి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు అంతే కదా. ఎప్పుడో మనకి తెలిసిన తర్వాత ఒకటో శతాబ్దం ఎవరో శాతకర్ణి వాళ్ళందరూ పరిపాలిస్తే, తర్వాత పదో శతాబ్దానికి వచ్చేటప్పటికే తురుష్కులు భారతదేశం మీద దండయాత్రలు చేసి ఒక నాలుగైదు వందల సంవత్సరాల దండయాత్రలోనే కాలక్షేపం చేసి ఆ తర్వాత వాళ్ళు ఆ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఏది తురుష్క సామ్రాజ్యం స్థాపన అయింది. అప్పుడు ఏమైంది, మళ్ళీ అక్కడ ఏదో ఈ సాంప్రదాయాలు అవన్నీ కూడా ఘోరం అయిపోతాయేమోనన్న ఉద్దేశంతో చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడము, ఆ తర్వాత భర్త చచ్చిపోతే సతీ సహగమనం ఏంటి అప్పుడున్నటువంటి సంఘ పరిస్థితులకు అనుగుణంగా చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మన భారతదేశానికి బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు అప్పటికే కొంచెం ఎడ్యుకేషన్, మెకాలే ఎడ్యుకేషను, ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ ఉండాలని డల్హౌసీ రైల్వేసు ఇవన్నీ కూడా అప్పుడు సిస్టంలోనే వచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటి, అప్పుడు రకరకాల భాషలు మాట్లాడుకునే వాళ్ళం. సంస్కృతం ఉండింది కానీ కొంతమంది మాట్లాడేవాళ్ళు, కానీ అదేం కామన్ భాషగా లేదు. చివరికి ఏమైంది, ఇంగ్లీష్ అనేటప్పటికీ ఒరిజినల్ లాంగ్వేజ్ వచ్చి ఒకళ్ళతోటి ఒకళ్ళు మాట్లాడుకుంటూ మొత్తం మీద మన దేశం మనమే ఉండాలి అనేటువంటి తోటి భా భా బ్రిటిషర్స్ని మనం అందరం యునానిమస్గా ఒకటే పంపించడం అయింది. అటువంటి పరిస్థితుల్లో సమాజ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అప్పుడేంటి సతీ సహగమనాన్ని ఆ తర్వాత వీటన్నిటిని కూడా చెల్లవు అని కొంచెం అప్పుడే మన దాంట్లో కూడా సంఘ సంస్కర్తలు ఉన్నారు, రాజా రామ్మోహన్ రాయ్, వీరేశలింగం పంతులు, వీళ్ళందరూ కూడా ఇట్లా అణచడం అనేది సహజమైన కరెక్ట్ కాదు, ప్రతి మనిషిలో ఉన్నది అదే భగవతత్వం అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించి ఫైట్ చేసి ఒక చట్టం ఉంటే తప్ప మార్పు రాదు అనేటువంటి విషయంగా చట్టాలు చేయడం జరిగింది. చట్టం అంటే ఏం లేదు, ఒక ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ మీద శిక్ష పడుతుంది, లేకపోతే పెనాల్టీ పడుతుంది. కాకపోతే ధర్మసూత్రాలు ఉన్నాయి, అటువంటి వాటికి శిక్షలు ఏమి ఉండవు. అంటే ఏంటి, న్యాయం కనుక అతిక్రమిస్తే శిక్ష, ధర్మం అతిక్రమిస్తే ఎవరి మనసుకు సంబంధించింది వాళ్ళదే. అందుకని ఏంటి, ఇప్పుడు ఈ ధర్మాన్ని న్యాయాన్ని ఇవన్నీ కూడా ఏంటి, ఈ మానవ జా జాతిలో మనసు ఎప్పుడైతే అభివృద్ధి చెందిందో ఇవన్నీ జరుపుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి, అట్లాగే ఇప్పుడు మన వేదాల్లో ఎన్నో రకరకాల విధానాలు చెప్పారు. తర్వాత మళ్ళీ ఆగమశాస్త్రం వచ్చింది, మళ్ళీ గుడు గుడులు అవన్నీ వచ్చాయి, ఆ తర్వాత మళ్ళీ యోగ శాస్త్రంలో మళ్ళీ ధ్యానాలు అవన్నారు. ఇన్ని చెప్పుకుంటూ వచ్చినా మనకి భగవద్గీతలో చెప్పింది మాత్రం ఉపనిషత్తుల సారమంతా క్రోడీకరించి ఆ మహా మహానుభావుడు వ్యాస భగవానుడు మనకు అందించడం జరిగింది. ఇందులో ఏం చెప్పాడు ఆయన ముఖ్యంగా, నీ దగ్గర శరీరం ఉంది కర్మ, నీ దగ్గర మనస్సు ఉంది ఆలోచనలు తగ్గించాలి యోగం, నీ దగ్గర జ్ఞానం ఉంది అంటే బుద్ధి, దీన్ని ఏం చేయాలి, ఉన్నదంతా ఒకటే విషయం అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలి. అందుకని కర్మయోగం, తర్వాత జ్ఞానయోగం, తర్వాత భక్తి యోగం, ఆ తర్వాత రాజయోగం, ఇట్లా నాలుగు యో యోగం అంటే ఏంటి, కలయిక.
అనుష్ఠానం అంటే చెయ్యడం, యోగంలో చేయడం లేదు నిజం చెప్పాలంటే. ఆ పరమాత్మ తత్వంలో ఎప్పుడైతే కలయి కలవడం అయితే ఉంటుందో అవన్నీ జరుపుకుంటూ పోతాయి. ఇది చేస్తున్నాము అంటే మళ్ళీ మన మనసు అది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ భగవద్గీతలో చెప్పింది, ఇక్కడ చేయడానికి ఇదంతా ఏమీ లేదయ్యా, నీ అన్ని సమస్యలకి కారణమైంది నీ ఐడెంటిటీ. ఐడెంటిటీ లేకపోతే నువ్వే భగవతత్వం అనే చెప్పాడు. అంతకంటే ఇంకా వేరే ఏం చెప్పలా. మన సమస్యలన్నిటికీ కారణం ఏంటి? నేను, నాది, నాకు సంబంధించింది, నా స్వార్థం, నా ఆలోచనలు అన్నట్టే చెప్పటం జరిగింది. ఇక్కడ నిజం చెప్పాలంటే ఈ మహానుభావుడు భగవద్గీతలో చెప్పిందంతా దేవుడు గురించో, ఎక్కడికో వెళితే స్వర్గం వస్తుంది, నరకం వస్తుంది, అవన్నీ ఏమీ చెప్పలే. నీ బుద్ధిని వికాసం చేసుకుంటే ఉన్నదంతా ఒకటేను, ఆ ఒకటే చేసుకుంటూ పోతుంది. నీ మనసుకు నువ్వు స్ట్రగుల్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. నీ మనసును స్ట్రగుల్ పెడుతున్నదల్లా ఎవరు? నువ్వు తయారు చేసుకున్నటువంటి నీ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, తర్వాత వాటి ద్వారా పనులు చేసేటువంటి కర్మేంద్రియాలు, ఈ పది ఇంద్రియాలతో పాటు నీ దగ్గర ఉన్నటువంటి మనసు దశేంద్రియం, అది నిన్ను ఆటలాడిస్తుంది. నువ్వు ఒక్కసారి ఇదంతా మనసు ఆడిస్తుంది అనేటువంటి ఒక ఎరుకకు వచ్చావంటే, అవేర్నెస్కి వచ్చావంటే, ఆ తర్వాత తర్వాత దృష్టి దర్శించావంటే, ఆటోమేటిక్ దర్శించడం అంటే ఏం లేదు, కనుక్కోవటం అంటే ఏం లేదు, అవగాహన అంటే ఏం లేదు, ఇదంతా ఉన్నది ఒకటే అనేటువంటి విషయం నీ గమనానికి వచ్చిందంటే, గమనానికి రావడం అంటే నువ్వు అంటే తెలుసుకుంటూ ఉన్నావంటే మిగిలిందంతా ఒకటి నడుస్తుంది అనేటువంటి క్యాజువల్లో ఉండి సహజంగా జరిగిపోతూ ఉంటుంది. నువ్వు సహజావస్థలో నీ మనసు ఉంటుంది. ఈ సహజావస్థలో నీ మనసు ఉండడాన్ని సమత్వం అన్నాడు. అంటే ఎవరైతే సమత్వంగా ఉంటారో వాళ్ళకు యోగనిష్ట అన్నట్టు చెప్పాడు. మరి సమత్వంగా ఉండడానికి ఆపుతున్నది ఏది? అసలు ఒరిజినల్గా మనం సమత్వమే, ఒరిజినల్గా మనం భగవత్వం తత్వ తత్వమే. కానీ మన ఆపుతున్నది ఏది? మన ఐడెంటిటీ ఆపుతున్నది. ఐడెంటిటీ అనేది ఎలా నువ్వు గుర్తిస్తున్నావు? నీ ఇంద్రియాలు చూస్తున్నాయి అంతే కదా. అందరూ ఒకటే ఇన్సిడెంట్ చూస్తారు, కానీ ఒకళ్ళకి పైనుంచి వచ్చే సజెషన్ ఒకటి, ఒకళ్ళకి ఒకటి వచ్చే సజెషన్ ఒకటి. అందరూ ఒకే విషయాన్ని ఒకే రకంగా వింటారు, కానీ అర్థం చేసుకునేటువంటి విషయంలో తేడా ఉంటుంది. అందరూ ఒకే విషయాన్ని మాట్లాడతారు. కొంతమంది మాట్లాడినప్పుడు మనకి చాలా వినాలనిపిస్తుంది, కరెక్ట్గా చెప్తున్నారే అనిపిస్తుంది. కొంతమంది మాట్లాడుతుంటే ఎప్పుడు వీళ్ళు ఆపేస్తే బాగుంటుందా అని అనిపిస్తుంది. అంటే ఏంటి? ఉన్నది ఒకటే, కాకపోతే ఏంటంటే అది అవ్యక్తం అయ్యి బోలెడుగా వ్యక్తమైంది అంతే కదా. భూమి ఒకటే, కానీ వాసనలు బోలెడు. అలాగే నీళ్లు ఒకటే, రకరకాల నీళ్లు. అట్లాగే అగ్ని ఒకటే, మిగిలినవన్నీ రకరకాలు. వాయువు ఒకటే, అవి రకరకాల వాయువులు. ఆ తర్వాత ఐదు ఆకాశతత్వం, ఖాళీ ఒకటే, శబ్దాలు చాలా ఉన్నాయి. అంటే అర్థమైంది, పదార్థం ఒకటే, అందులో ఉన్నటువంటి పొటెన్షియాలిటీ అంతా కూడా ఎవరిది? భగవతత్వ శక్తిదనే ఆ మహానుభావుడు చెప్పటం జరిగింది. ఇప్పుడు మొత్తం మనం ఎన్ని చాప్టర్లు ఉన్నాయి? మొత్తం టోటల్గా పద్దెనిమిదిలో ఆరు వచ్చేమో అసలు మన తత్వం గురించి చెప్పటం జరిగింది. ఏంటి, మన దగ్గర ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ఎంతసేపు చెప్పినా అబ్బా అర్థం చేసుకోండి, బుద్ధితోటి కొంచెం ఆలోచించితే ఇంతే కదా అనిపిస్తుంది. అంతకంటే అసలు ఇది అసలు రాకెట్ సైన్సే కాదు.
ఎంతసేపటికి మన వాళ్ళకి, మన ఋషులకు దృష్టికి తగిలింది కూడా పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిది కూడా అష్టప్రకృతులు. ఈ అష్టప్రకృతులు ఎక్కడి నుంచి వచ్చాయి? నిరాకారమైనటువంటి భగవతత్వం నుంచి వచ్చాయి. ఈ వచ్చింది ఎక్కడికి వచ్చింది? ఇవి ఉన్నాయని ఎవరికి తెలుస్తుంది? ఈ ఈ జీవ చైతన్యానికి తెలుస్తుంది. జీవ చైతన్యం అంటే ఒక జ్ఞానం అనండి, లేకపోతే జీవత్వం అనండి. ఎక్కడుంది ఆ జీవత్వం? అదే ప్రాణం. ఎక్స్క్యూజ్ మీ, అంటే ఏంటి? నిరాకారమైనటువంటి విషయాల్లో నుంచి వ్యక్తమైనటువంటి శబ్దం అనండి, ప్రాణం అనండి, లేకపోతే ఇంకేమన్నానండి, ఫస్ట్ వ్యక్తమైంది ప్రాణం. ప్రాణం వస్తూనే ఆ ప్రాణం గురించి తెలిసింది ఎవరికి? మన బుద్ధికి తెలిసింది. అంటే అంతే కదా, మనసుకు తెలిసింది. తెలుస్తున్న మనసుకు తెలిసిన వెంటనే కాలం ఫిక్స్ అయింది అంతే కదా. అసలు ప్రాణమే లేదు, ఎప్పుడు పుట్టిందో తెలియదు, దానికి మనకి తెలియదు. ఎప్పుడైతే మనకు తెలియదో దానికి టైము లేదు. అంటే ఏంటి? టైము, స్పేసు, ఆబ్జెక్టు కూడా ఆ నిరాకారమైనటువంటి వాటిట్లోనే వచ్చింది. ఆ మూడింటినే మన వాళ్ళు ఏమన్నారంటే సత్వతము రజోగుణాలు అన్నారు. మన ఎంటైర్ పరమాత్మ తత్వం అంతా ఈ మూడు గుణాలను ఆధారం చేసుకుని డెవలప్ చేయడం జరిగింది. డెవలప్ చేయడం అంటే వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని ఉండొచ్చు ఆ మహానుభావులు. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఇప్పుడు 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 ఏమైంది? ఫస్ట్ వచ్చి ప్రాణం, ప్రాణం తర్వాత ఇంటలెక్ట్ అనండి, మనస్సు అనండి. దాని తర్వాత ఎవరి ద్వారా అవి చూస్తున్నది? మనసు ఇంద్రియాల ద్వారా చూస్తున్నాయి. ఇంద్రియాలు ఎక్కడున్నాయి? మన శరీరంలో ఉన్నాయి. ఈ శరీరం దేని మీద బేస్ చేసుకొని ఉంటుంది? వస్తువులు, మనుషులు. అంటే ఏంటి? పై భగవతత్వం పైనుంచి దిగొచ్చి కింద మన శరీరానికి సంబంధించిన కోరికలు, మనుషులు, వస్తువుల్లాగా ఏర్పడింది. ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? ఈ వస్తువులు, మనుషుల్ని వీటన్నిటిని డివాల్యూ, మళ్ళీ సర్వీస్ ఆపమంటల్లా అన్నిట్లోకి అద్భుతమైనది సేవ. నీ పని నువ్వు చేస్తూనే మానసికంగా ఈ వస్తువులకి మనుషులకి ఎంత విలువ ఇవ్వాలో అంత విలువిస్తూ ఇంద్రియాలను గట్టి కొంచెం గట్టిగా నీ బుద్ధితోటి పట్టుకొని అనవసరపు సంకల్పాలు వికల్పాలు చెయ్యకుండా ప్రాణశక్తిని పెంచుకుంటూ ప్రాణశక్తి దాటిన తర్వాత ఉన్నదంతా ఒకటే భగవతత్వం అనేటువంటి వ్యవహారాన్ని నీ ప్రాణము మనసుతోటి గ్రహించటమే. మరి శరీరంలో ప్రాణం మనసు ఎక్కడున్నాయి? మనం ఇప్పటిదాకా ఏమంటున్నాం? అన్ని శరీరంలో ఉన్నాయి అనుకుంటున్నాం. శరీరం జస్ట్ జడం. ఈ శరీరమే ప్రాణము మనసులో ఉంది అంతే. ప్రాణము మనసులో ఉంది. ప్రాణము మనసు వెళ్ళిపోయిన వెంటనే ఈ శరీరం కింద పడిపోతుంది. అంటే ఏంటి? శరీరాన్ని నడిపిస్తున్నది ఎవరు? మన ప్రాణశక్తి, మన మానసిక శక్తి. ఎందుకు నడిపిస్తున్నాయి? కారణం తెలియదు. అంటే ఏంటి కారణం ఎందుకు తెలియదు అంటే ఇచ్చ కోసం అన్నాడు, అనుభవం కోసం అన్నారు, లాభం కోసం అన్నారు, సాక్షాత్కారం కోసం అన్నారు. అంటే ఏంటి కారణం? ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మందికి ఎందుకున్నారు అనే విషయం మనకి కారణం తెలియాలి కదా. అల్టిమేట్ ఏంది? మనం అందరం ఒకటే. ఏంటి? ఆకలి, దాహం, తర్వాత ప్రొక్రియేషను, భయం, ఇన్సెక్యూరిటీ అందరికీ ఒకటే. కాకపోతే ఏంటి, నిద్రలో పడు పడుకొని నిద్రపోతున్నప్పుడు, మనం డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మనం అందరం ఒకటే. ఎప్పుడైతే మన మనసు యాక్షన్లోకి వచ్చిందో మళ్ళీ ఎవరి కోరికలు వాళ్ళవే అనమాట.
అందుకనేంటి కాజు ఎఫెక్ట్ దాటిపోవటమే భగవతత్వం. అదే చెప్తున్నాడు భగవద్గీతలో. ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటి విషయాలు ఆయన ఆన్సర్ చేయడు. ఈ నిరాకారమైనటువంటి తత్వమే, ఈ తత్వంలో నుంచి ప్రకృతి వచ్చింది. ఈ ప్రకృతికి అనుగుణంగా ఈ కొండలు గుట్టలు చెట్లు చేమలు అన్నీ వచ్చినాయి, అన్నీ నా నుంచే వచ్చాయి, నేను తప్ప ఇంకోటి ఏం లేదు. ఇంకా నీకు అప్పుడు అడుగుతాడు, నమ్మరు నా నేను కొంచెం పవిత్రమయ్యి కాస్త నా కోరికలు గీరికలు తగ్గి నాకు అహం తగ్గిందని కనుక నీకు నమ్మకం అనిపిస్తే నీ విశ్వరూపాన్ని నాకు చూపించమని పదకొండో చాప్టర్లో అడుగుతాడు. ఆ సరే చూపిస్తాను చూసుకోపోవయ్యా అంటాడు. చూసుకొని ఏమంటాడు, బోలెడు చేతులు, బోలెడు కాళ్ళు, బోలెడు కళ్ళు అంటే ఏంటి, ఈ రకరకాల మనం మనం ఉన్న వాళ్ళందరం ఆ నిరాకారంలో కనపడతాడు. అంటే ఏంటి, ఇంకా ఏమంటాడు, నువ్వు ఏవి చూడదలుచుకున్నావు అవి చూడుపో అంటాడు. అంటే అర్థమైంది, అర్జునుడు ఏవి చూడదలుచుకున్నాడు అంటే అర్జునుడు అంటే ఎవరు, మనమే. అంటే ఏంటి, బాగా వ్యాపించున్నది భగవతత్వం, కొంచెం స లిమిటెడ్గా ఉన్నది మనం అన్నమాట. అంటే మనం ఏమి చూడదలుచుకున్నామో ఆ నిరాకారంలో అవి చూడగలిగేటువంటి శక్తి మనకి ఉన్నది, అదే చెప్తున్నాడు. అది ఇప్పుడు మనం పదకొండు వరకు మాట్లాడిన తర్వాత ఇప్పుడు పన్నెండు ఏం మాట్లాడుకుంటున్నాం, భక్తి యోగం మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటి, ఈ భక్తి యోగం అయిపోయిన తర్వాత మళ్ళీ జ్ఞానయోగానికి రాకపోతాడు. ఇప్పుడు అసలు నిజం చెప్పాలంటే భగవద్గీతలో ఒకసారి మీరు ఒక బొమ్మని కూర్చొని చూడండి. అంటే ఏంటి, ఇప్పుడు మన కృష్ణుడు వచ్చి దాంట్లో నిలబడి ఉంటాడు అంతేగా, ఒక కృష్ణుడు బొమ్మ ఉంటుంది. ఆ తర్వాత ఏంటి, ఆయన ఒక కళ్యాలు పట్టుకొని ఉంటాడు. ఎన్ని కళ్యాలు పట్టుకున్నాడు? నార్మల్గా ఒక రథానికి ఎన్ని గుర్రాలు ఉంటాయి? నాలుగే కదా గుర్రాలు ఉంటాయి. కానీ మన భగవానుడు పట్టుకున్న గుర్రాలు ఎన్నో తెలుసా? ఐదు గుర్రాలు. ఈ ఐదు గుర్రాలు అంటే ఇప్పుడు ఈ రథం, రథంలో ఆ భగవానుడు ఉన్నాడు. రథం అంటే ఏంటి? మన శరీరమే రథం. ఈ శరీరాన్ని ఏమన్నారు తెలుసా? కోశం అన్నారు, వర అన్నారు, ఒక గది అన్నారు. అంటే అంతే, ఈ గదికి ఇంక ఏమంతకంటే వాల్యూ ఏమీ లేదు. ఈ గదిలో ప్రాణం మనసు వెళ్ళిపోయిందంటే ఈ గది కింద పడిపోతుంది, ఆ తర్వాత ఆ పంచభూతాల్లో కలిసిపోతుంది. కానీ ఈ గదిని ఆపుతున్నది ఎవరు? గదిని ఆపుతున్నది ఈ ప్రాణశక్తి, మన మానసిక శక్తి అంటే మన జ్ఞానశక్తి ఆపుతున్నాయి. ఈ ఐదు గుర్రాలు ఎవరు? ఇంద్రియాలు. ఇప్పుడు ఈ రథం ఉంది కదా, ఈ రథంలో ఎవరు కూర్చొని ఉన్నారు? ఈ ప్రాణం కూర్చునుంది, బుద్ధి కూర్చొని ఉంది, అంతే కదా, ప్రాణశక్తి మానసిక శక్తి. ఇప్పుడేంటి ఈ బుద్ధి ఎవరు? ఇప్పుడు రథం ఉంది కదా, రథం రథం అన్నా శరీరం అన్నా కోశమన్నా వరన్నా అన్నీ ఒకటే. ఇప్పుడు ఇందులో ఏమున్నాయి? లోపల ప్రాణశక్తి ఉన్న జ్ఞానశక్తి ఉన్నది. ఈ రథంలో మనం కూర్చునున్నాం. ఎవరు? మన బుద్ధి, మన మన జ్ఞానం కూర్చొన్నది. ఏ ఎవరు నడిపిస్తున్నారు మన్ని? మనం అసలు చూడటం దేంతో చూస్తున్నాము? కళ్ళతో చూస్తున్నాము. ఐదు గుర్రాలకి కారణం ఏంది? ఐదు జ్ఞానేంద్రియాలు, అంతే కదా. ఈ మనసు ఏం చేస్తుంది? ఈ ఒక కళ్ళు ఒకటి చూస్తుంది, చూసి చూస్తుంది కదా. ఎందుకు చూస్తుంది? దానికి అసలు ఆ విషయం గురించి అవగాహన లేదనుకో అది పట్టించుకోదు. ఇప్పుడు మనం చాలాసార్లు అనుకున్నాం, నీ మనసులో ఏముంటే అదే చూస్తావు, ఏముంటే అదే చూస్తూ ఉంటాం. నేను కూడా ఇది చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేస్తాను. మనం పోతాం, మనకు అసలు అటువంటి విషయాలు ఏమీ కనపడవు, ఏదో కొద్దో పర్లేదు మంచిగానే ఉంది అన్నట్టు వస్తాం. ఎవరైతే వెతకటానికి మొదలు పెడతారో ఏదో ఒక తప్పును పట్టుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దృష్టి ఎక్కడుంది? తప్పులో లేదు, వీళ్ళ దృష్టిలో ఉంది. అంటే వీళ్ళకి ఆ దృష్టి ఉంది కాబట్టి వాళ్ళకి ఆ తప్పు కనపడింది అంతే. అంటే ఏంటి, నీ నీ ఇంద్రియం చూస్తూ అందరి కళ్ళు చూస్తాయి, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చూస్తాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వింటాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మాట్లాడతాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా స్పర్శను అనుభవిస్తాయి. కొంతమందికి విపరీతమైన వేడిగా ఉంటే ఇష్టం, కొంతమంది మధ్యంగా ఉంటే ఇష్టం, కొంతమంది చల్లగా ఉంటే ఇష్టం. అంటే ఏంటి, వాళ్ళ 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 జ్ఞాపకాలు వాళ్ళ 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 గుణాలకు అనుగుణంగా ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పట్టుకున్నది ఎవరు? బుద్ధి. బుద్ధి అంటే కృష్ణుడు అనుకుందాం, లేదంటే మన బుద్ధి అనుకుందాం, అంతే కదా. నిజం చెప్పాలంటే చెప్పింది ఈ బుద్ధే, రిసీవ్ చేసుకుంది ఈ బుద్ధి, ఉన్నది ఒకటే ఒక పరమాత్మతత్వం. పరమాత్మతత్వం అంటే ప్రాణం ఉండి కదులుతూ ఉన్నదంతానేమో జీవ చైతన్యం, కదలకుండా ఉందేమో జడ చైతన్యం. ఈ రెండింటిని నడిపించేది నిరాకారమైనటువంటి చైతన్యం. అంటే ఏంటి చైతన్యం అంటే ఎరుక, కాన్షియస్నెస్, జ్ఞానం. ఇంకంతకంటే ఏం లేదు. ఎవరికి తోచిన పదం వాళ్ళు పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేశాడు, ఇప్పుడు మనం పట్టుకొని ఉన్నాము, గుర్ర ఇంద్రియాలను పట్టుకున్నాం. నా మనసుకు గనక కమాండ్ ఉందనుకో, నా కన్ను ఏదో చూడకూడనిది చూడబోతూ ఉందనుకో, అప్పుడు నా మనసుకు పవర్ ఉందనుకో ఏం చేస్తాను, ఇది నువ్వు పిచ్చి వేషాలు వేయకు, అది కనుక నువ్వు చూసావంటే పోవాలా వద్దనేదో ఆలోచన చేస్తావు, అసలు చూడవాక అంటుంది. పోని చూసింది, పోదామా వద్దని ఆలోచన చేస్తుంది. ఇంకా పట్టుకున్నాడు కళ్యాలు చేతిలో, బుద్ధిని పట్టుకున్నాడు గట్టిగా. వీడు గనక వివేకం ఉందనుకో, అసలు అది ఒక్కటి గట్టిగా బీకి ఇది నీకు సంబంధించింది కదా పదా ఇంటికి పదా అని అనేస్తుంది. అంటే అర్థం ఏంటి, ఇప్పుడు ఈ శరీరం అనేటువంటి రథాన్ని నడిపిస్తున్నది ఎవరు? శరీరం. శరీరంతో పాటు ఇంద్రియాలు, ఇంద్రియాలతో పాటు మనసు ఉన్నటువంటి మన బుద్ధి. దీనికి ఏంది, ఈ నడుస్తూ ఉన్నటువంటి ఈ గుర్రానికి ఏముంది? ప్రాణం ఉంది. కానీ పాపం ప్రాణానికి ఏమన్నా తెలుసా? ఏం తెలియదు. చాలామంది అంటుంటారు, అంటే అనుభూతి అనుభూతి హృదయం అంటుంటారు. అబ్బా నిజం చెప్పాలంటే నాకు ఇది కొంచెం కన్ఫ్యూజనే ఉంటుంది. మన ఉపనిషత్తుల్లో వాళ్ళందరూ ఏం చెప్పారు, అన్ని అనుభవాలు మనసుకే అంటారు. మనసు అంటే వాళ్ళ ఉద్దేశం ప్రాబబ్లీ సూక్ష్మ శరీరం కావచ్చు. సూక్ష్మ శరీరం అంటే ప్రాణము సూక్ష్మ శరీరమే, మనసు సూక్ష్మ శరీరమే. మరి అనుభవం ఎక్కడ చెయ్యి అని చెప్పేది ఎవరు? మనసు. మరి అనుభవానికి తెచ్చుకునేది ఎవరు? అది కూడా మనసే కదా. అంటే లోపలే కదా జరుగుతాయి అవన్నీ. ఈ అనుభవాలన్నీ ఎక్కడున్నాయి? ఏదైనా మనం మనం తింటున్నాము, లోపల ఆకలేసింది. ఆకలి ఎవరికి వేస్తుంది? ప్రాణానికి ఆకలేస్తుంది, అంతే కదా. ఇప్పుడు మన దగ్గర మూడు ఉన్నాయి కదా, శరీరం ఉంది, ప్రాణం ఉంది, మనసు ఉంది. శరీరం ఏంటి? ఇది ఒక గది. ఈ గది అనేది ప్రకృతి. కొన్నాళ్ళు ఉంటుంది, కొంత మార్పులు జరుగుతాయి, తర్వాత వెళ్ళిపోతుంది. అంటే పుట్టుక, నడవడము, మరణం సహజం దీనికి. ఈ లోపల ఆరోగ్యం అనారోగ్యం కూడా సహజం, అవేమి అస అసహజం కాదు, ఇది ప్రకృతి కాబట్టి. రెండోది ఏముంది, మన మన లోపల ప్రాణం ఉంది. ప్రాణానికి మనం ఏమి ఇయ్యాలి? ఆహారాన్ని ఇయ్యాలి, అంతే కదా. ఆహారం ఇప్పుడు తీసుకో, ఆహా ఏదో నోటికొచ్చి ఆకలేసింది, ఏదో ఒకటి తినడము, ఓకే, నో ప్రాబ్లం. కానీ ఏదో ఒకటి తినదు, దానికి సజెస్ట్ చేస్తుంది, ఇదిగో ఇదే నీకు పడుతుంది, ఇది తింటేనే నీకు బాగుంటుంది అంటుంది. అది ఎవరు చెప్పేది? కోరిక మనసు చెప్తుంది. అంటే ఏంటి, ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయండి, పొద్దున్న నిద్ర బిడ్డ పుడుతుంది, పుట్టంగానే ఏం చేస్తుంది? భయపడుతుంది, ఏడు అంటే ప్రాణం వచ్చేసింది దానికి. మరి ప్రాణం అనేది లోపలే లోపల ఉండిందంటారు, ఉండబట్టేగా అది కదిలేది. మరి లేకపోతే కాస్త దానికి భౌతికంగా స్పృహకి మరి పుట్టిన తర్వాత వస్తుందేమో మనకు తెలియదు. పుట్టడంతో ఏం చేస్తుంది? అది ఏడవాలి. ఏడవకపోతే దానికి ఇంకా చలనం లేనట్లు లెక్క. దాన్ని ఏదో ఒక రకంగా చేసి ఏడిపిస్తారు. ఏం చేస్తుంది? ఏడుపు లంకించుకుంటుంది. అంటే భయపడి ఇంకా ఏడి చేడి చేడి ఉంటుంది. వెంటనే దానికి ఏమొస్తుంది? దాని భయం పోగొట్టడానికి కాస్త స్నానం గినం ఏదో ఒళ్ళు ఒళ్ళు తుడిచేస్తారు. అది అయిపోయిన తర్వాత దానికి తీసుకెళ్ళి చిన్నగా దాని నోటికి ఏ పాలో బోలో అంటుకుంటుంది. అది ఇంకా దానికి నేర్పించక్కర్లా, టక్క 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 అదే తాగేస్తూ ఉంటుంది. ఒకసారి చూస్తుంది అంటే ఏంటి, దాని దాని లైఫ్ సర్వైవల్ ఉండాలంటే ఆ ప్రాణానికి పా దానికి ఏదో ఒక ఆహారం ఉండాలి అనేటువంటి విషయం దాని మనసుకి కోరికకి తెలిసింది. అంటే ఇది ఇది మంచిది కాదు, ఇది మంచిది, ఇది తాగగలవు తాగగలేవు అనేటువంటి సజెషన్ ఇచ్చింది ఎవరు? దాని మనసే. మరి ఈ మనసుకి ఎలా తెలిసింది అంటే దాని కొద్దో గొప్ప తెలియకుండా ఒక జ్ఞానం ఉండుంటుంది, అంతే కదా. ఆ జ్ఞానాన్నే ఆత్మ అన్నారబ్బా, ఇంకా వేరే పెద్ద పదాలేమీ లేవు. జ్ఞానం అంటే నేను అనేటువంటి ఆత్మ, నాది అంటే నాకు ఈ పేరు, నేను ఇప్పుడు పుట్టాను, ఈ కాలంలో వచ్చాను అనేటువంటి ఒక దాన్ని ఏమంటారు, ఒక ఆబ్జెక్ట్, అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఇప్పుడు ఆ నాకు ఎప్పుడైతే నాకు జ్ఞానం ఉందో ఇది తాగడం మొదలుపోయింది. అంటే ఏంటి, ఈ ప్రాణశక్తి, ఈ జ్ఞానశక్తి, ఈ శరీరము, ఈ మూడు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్తున్నాడు? నిరాకారమైనటువంటి నా శక్తి నుంచే నేను వచ్చాను. ఎందుకు వచ్చాను? ఈ అనుభవం ఎలా ఉందో చూద్దాం అంటున్నాడు. మళ్ళీ అనుభవం జీవుడిదని చెప్పటల్లా ఆయన. కాకపోతే మనం ఏం చేస్తున్నాము, ఈ మనసుతోటి పరమాత్మ తత్వం ఏమి అసలు తెలియదుగా. ఇన్ని వేల సంవత్సరాల నాడు కర్మయోగంలో కొన్నాళ్ళు, తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు, భక్తి యోగంలో కర్మానుష్ఠానంలో కొన్నాళ్ళు, భక్తి అనుష్ఠానంలో కొన్నాళ్ళు, ఆ తర్వాత మళ్ళీ యోగాసనాల అనుష్ఠానంలో కొన్నాళ్ళు, ఆ తర్వాత కొద్ది గొప్ప జ్ఞానం తెలుసుకోవడానికి కొన్నాళ్ళు, కొన్ని జన్మలు జరిగిపోయింది అంటారు. అది ఎవరు, అది ఎంతవరకు చూసి వచ్చి మనకి ఏమి వివరం తెలియదు. కాకపోతే ఏంటంటే ఈ సిచ్యుయేషన్స్ అన్నిటి బట్టి మనిషికి మనిషికి తేడా ఉంది కాబట్టి, మనిషి కోరికకి మనిషి కోరికకి తేడా ఉంది కాబట్టి, ఏదో అంతకుముందు ఏదన్నా ఇవన్నీ చేసుకోనో వచ్చారో లేదో అనేటువంటి విషయాన్ని మనం ఏదో లాజికల్గా నమ్మటమే, అంతే తప్ప సైంటిఫిక్గా మనకేమీ తెలియదు. సో ఇప్పుడు దీన్ని బట్టి ఏంటి, ఎప్పుడైతే నీకు జ్ఞానం వచ్చేసిందో, జ్ఞానం అంటే ఏంటి, ఉన్నదంతా అందులోనే వచ్చింది. ఇక్కడ నేను టెన్షన్ పడేది లేదు, ఇక్కడ నేను పొందేది లేదు, పోగొట్టుకునేది లేదు, ఇక్కడ పెద్ద నాకు ఒక పేరు, గొప్ప పేరు వచ్చినా ఇదేం శాశ్వతం కాదు, నేను వరకు పోయిన మరుక్షణం ఆ పేరును మర్చిపోతారు. ఒక్కటే ఒకటి ఉంది, ఇవన్నీ తీసి పడేసిన నేనున్నా, నేను శరీరం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, నిన్ను చెప్తున్నా మరి మాట్లాడుతున్నది ఎవరు? నేను. అంటే నేను అనేటువంటి జ్ఞానం అయితే నా దగ్గర ఉన్నది. కాకపోతే నేను ఈ నేనుని లిమిటెడ్గా వాడుకోకుండా అంత భగవతత్వం అనేటువంటి విషయంగా వాడుకుంటే బాగుంటుంది ఏమో అనేటువంటి విషయాన్ని జ్ఞానం అన్నాడు. ఇప్పుడు భగవద్గీతలో ఏం చెప్పాడు? నాకు భక్తుడు ఇష్టమే, ఎందుకు పాపం వాడు కూడా అనన్య భక్తుడు, నాకే నువ్వు తప్ప ఏమి లేదని నా మీద పడుతున్నాడు, నేనే కావాలనేటువంటి జ్ఞానం ఉన్నటువంటి భక్తుడు నాకు ఇష్టం.
అంతేగాని కోరికల కోసం కోరుకునే భక్తుడితోటి నాకు సంబంధం లేదు. కోరుకుంటాడు, అనుభవిస్తాడు, ఉంటాడు, వాడి బాధ వాడు పడతాడు. ఇవేమీ వద్దు, నువ్వే నాకు కావాలి, ఈ కోరికలతో సంబంధం లేదు అనేటువంటి భక్తుడు నాకు కావాలి. ఆ భక్తుడు ఎలాంటి వాడు? జ్ఞానం ఉన్నవాడు. ఆ జ్ఞానికి నాకు పిసరంత కూడా తేడా లేదంటాడు. ఇక్కడ అల్టిమేట్లో ఇప్పుడు భగవద్గీతలో మనకు చెప్పదలుచుకుంది ఏంది? ఇంతసేపు చెప్పి మన ఇంద్రియాలను మనం కంట్రోల్ చేసుకోవాలి, మన కోరికలను పెట్టుకోకుండా ఉండాలి. కోరికలు ఎక్కడి నుంచి వస్తాయి? నాకు ఇదిగో ఇది కావాలి అని నా జ్ఞాపకంలో ఒక ఐడియా వచ్చింది అనుకోండి, అది నాకు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఒక ఇన్కంప్లీట్నెస్ వచ్చింది. ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, అర్జెంటుగా పోయి మంచినీళ్ళు తాగుదాము అనేటువంటి భావం వచ్చింది. ఇంకా దీన్ని ఆపేస్తే బాగుండేమోనని విషయం వచ్చింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? నా లోపల నుంచే వచ్చాయి. అంటే దాహం వేద్దామనేటువంటి కోరిక నా దగ్గర నుంచే వచ్చింది. అంటే ఏంటి? కొన్ని దాహం వేస్తుంది, లోపలికి వెళ్తాను, ఏదో నీళ్లుంటే తాగుతాం. కాదు కాదు, ఫ్రిడ్జ్ వాటర్ చల్లటి నీళ్ళే కావాలి అనేది నా కోరిక, అంతే కదా. ఏదో నీళ్ళు ఉన్నాయిలే తాగేసాంలే అంటే ఏదో తాగేస్తే అవి అయిపోతుంది. అంటే ఏంటి ఇక్కడ చెప్పుకునింది? ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు మంచినీళ్ళ దాహమే నాకు రాలేదనుకోండి, నాకు వద్దు వస్తే వచ్చింది, కాసేపు ఆగి తాగినా నాకేం ప్రమాదం లేదులే అనే భావనలో నేనున్నాను అనుకోండి, అప్పుడు అది నా పరిస్థితి ఏదో ఎలాంటిది? అది నిర్వికల్ప స్థితి. అంటే ఏంటి? సంకల్పం వచ్చింది అంటే నాకు ఏదైనా ఒక కోరిక వస్తే నాకు సంకల్పం వస్తుంది, దాన్ని చేసుకుంటూ పోతాను వికల్పం, దానికి ఏదో ఒక ఫలితం వస్తుంది. ఈ సంకల్ప వికల్పాల్లో ఎవడుంటాడు? కర్త ఉంటాడు, చేసేవాడు ఉంటాడు, చేస్తున్న విషయం ఉంటుంది, చేస్తే వచ్చే లాభం ఉంటుంది, అనుభవం. అంటే కర్త భోక్త. అంటే ఏంటి? మనం మన కోసం మనం ఏమి చేసుకుంటున్నా, ఏమి భగవతత్వంలో అడుగుతున్నా, ఎన్ని ధ్యానాలు చేసినా, ఎవరినన్నా అందరినీ బాగుపరచాలని చూసినా, ఇదంతా కూడా ఇన్కంప్లీట్నెస్ ఉన్నటువంటి కోరికలు. ఇక్కడ నేను చేసేది ఏమీ లేదు, నాకేమీ తెలియదు, ఏదొస్తే అది మన ద్వారా అయిపోతుంది, అదంతా జరుగుతున్నదంతా భగవతత్వమే అనేటువంటి భావన. ఇంకా నాకే కోరికలు అవసరం లేదు, అన్నీ తీరిపోయినాయి, నాకు ఇక వద్దు, నాకు అవసరం లే వద్దు అంటే మళ్ళీ కావాలనిపిస్తుంది, అవసరం లేదు అవసరం లేదు అని గనక భావం వచ్చింది అంటే ఏంటి? అప్పుడు నీకు ఈ సంకల్ప వికల్పాలతో నీకు సంబంధం ఉండదు, నువ్వు నిర్వికల్పంగా ఉంటావు. నిర్వికల్పంగా ఎప్పుడు ఉండగలుగుతావు? నీకు ఏ కోరిక లేకపోతే నిర్వికల్పంగా ఉంటావు. అప్పుడు నిర్వికల్పం ఎప్పుడైతే ఉంటావో సంకల్పం లేదు, వికల్పం లేదు, నీ నిర్వికల్ప స్థితే భగవతత్వం. నీకు ఏ సంకల్పం వచ్చినా భగవతత్వం సంకల్పం కాదు. కాకపోతే నీకు సంకల్పం లేకుండా నీ ద్వారా జరిగిపోతున్నది అది భగవతత్వ పని. అంటే ఆ రకంగా ఎవరైతే నన్ను ఆ రకంగా నన్ను భక్తితో ఉంటారో వాళ్ళు నిజమైన భక్తులు. అటువంటి వాడు, అటువంటి అట్లా చేసేవాడే జ్ఞాని. ఆ జ్ఞానం అంటే నాకు ఇష్టం అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది. ఇందాకే మాట్లాడుకున్నాం, అది ఇంద్రియాలు ఉన్నాయి అంటే రథం ఉన్నది, అదంతా ఉంది కదా. అంటే అల్టిమేట్ ఏంటి? మన ఇంద్రియాలను మనం కట్టడి చేయాలి. ఆ తర్వాత మన ఇంద్రియాలు కట్టడైపోతే ఆటోమేటిక్గా శరీరం కట్టడిలోకి వచ్చేస్తుంది, మనసులో ఆలోచనలు కట్టడైపోతాయి. ఎప్పుడు కట్టడైపోతే నీకు ఏ కోరిక లేకపోతే, సంకల్పమే రాకపోతే కోరికే లేదు, అప్పుడు నువ్వు నిర్వికల్ప స్థితిలో ఉంటావు.
అట్లా ఎవరైతే ఆ నిర్వికల్ప స్థితిలో ఉండి నేనే కావాలన్నట్టుగా చేసుకుంటూ పోతాడో, అంటే ఏంటి, ఏ కోరిక ఆశించకుండా పూజలు పూజ చెయ్యి, ధ్యానం చెయ్యి, యోగం చెయ్యి, ఏం చేసినా ఒకటే. ఇప్పుడు ఇక్కడ నిన్నేం అడుగుతున్నాడు భక్ భక్తి భగవద్ భక్తి యోగంలో, నీకు స సగుణాకారం చేసేవాడు ఇష్టమా, నిర్గుణాకారం చేసే పూజ చేసేవాళ్ళు ఇష్టమా అంటారు. ఏదైనా ఒకటే, నీ కోసం కాకుండా అంత నా కోసం అంటే భగవతత్వం కోసమే నువ్వు చేసుకుంటూ పోయినావు అనుకో, నువ్వు కర్మ చేసినా భక్తి ఉన్నా యోగం ఉన్నా జ్ఞానం ఉన్నా అన్నీ ఒకటే. కాకపోతే నీ స్వభావం ఏంటి, నీ కోసం చేస్తున్నావా, భగవతత్వమే కావాలని చేస్తున్నావా? ఇప్పుడు మనం నిన్నెవరో ఒక టాక్ విన్నాను, కొంచెం అందులో రెండు సెంటెన్సెస్ ఆ అమ్మాయి నాకు చాలా మంచిగా అనిపించాయి. ఇప్పుడు పిల్లల్ని ఎవరిని అడిగిందట, అంటే మా నీకు పూజ నువ్వు పూజ చేస్తావా ఇంటికి పోయి అంటే చేస్తాను, మమ్మీ వాళ్ళు చేస్తారంటట. మరి ఇక్కడికి వచ్చి కొంచెం ఐదు నిమిషాలు నేను ధ్యానం చేయిస్తాను చేస్తావా అంటాడు. ఓకే చెయ్యి, చేయిస్తాను అన్నట. ఈమె అడిగిందట ప్రశ్న, ధ్యానం ధ్యానం అంటే ఏంటి, పూజ అంటే ఏంటి అని. అంత చిన్న పిల్లవాడు ఏడెనిమిదేళ్ల వాడు చెప్పాడట. వాడు ఏం చెప్పాడట, పూజలోనేమో నాకేం కావాలో అడుగుతాం అంతేగా, సగుణాకారంలో భగవంతుని ఎదురుగా పెట్టుకునే ఉంటాం, సర్వేజన సుఖినో భవంతు, లేదంటే ఇదిగో ఈ మంత్రంలో ఈ ఈ గోత్రంలో ఉన్న వాళ్ళందరూ మంచిగా ఉండాలి, వీళ్ళంతా ఆయురారోగ్యాలతో ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, ఇంతేగా కోరుకునేది మనం భగవంతుని. ఇంతకంటే ఏమైనా కోరుకుంటామా? అయిపోతుంది ఎదురుగా. మరి ధ్యానంలో ఏం కోరుకుంటాము? ధ్యానంలో నిశ్శబ్దంగా ఉంటాం, అంటే లోపల ఏం జరుగుతుంది అని వినడానికి ప్రయత్నం చేస్తాం, అంటే నిశ్శబ్దాన్ని వింటాము ధ్యానము, కోరుకుంటాము అది. నిజం చెప్పాలంటే ధ్యానంలో కూడా నాకేదో వస్తుంది అనుభవం అని కనుక కూర్చున్నావు అంటే ఆ ధ్యానం కూడా కరెక్ట్ కాదని చెప్తున్నాడు ఇప్పుడు భక్తి యోగంలో. అంతే కదా, నువ్వు ఏమి కోరుకున్నా దానివల్ల ఎట్టి ఉపయోగం లేదు. కాకపోతే ఏంటంటే మొదట ఏదో భౌతికంగా చెయ్యాలి కాబట్టి చేసుకుంటూ పోతావు, ఏదో వస్తే కొద్దో గొప్ప దేవుడి మీద నీకు నమ్మకం వస్తే వస్తుందేమో కానీ దాని మీద కూడా లేదు. అనన్య భక్తి, నాకు నువ్వు తప్ప ఇంకేం వద్దు అనేటువంటి విషయంగా ఏ ఏ పని చేసినా అటువంటి వాళ్ళు తప్పకుండా విషయాన్ని గ్రహిస్తారు అన్నట్టు చెప్పటం జరిగింది. నిన్న చెప్పాం కదా సగుణ సాకారం, తర్వాత నిర్గుణ నిరాకారం అంటే ఏంటి, ఇంద్రియాలను కంట్రోల్ చేయడము, మనసును పట్టుకోవటము, సత్ అంటే ఉండడం అనేది ఉన్నది, చిత్ అంటే మన జ్ఞానానికి తెలుస్తుంది, ఎందుకోసం ఉందంటే బ్రహ్మానందం, కేవలం భగవతత్వాన్ని మనం మేనిఫెస్ట్ చేయడానికి ఉన్నది అన్నట్టు నిన్న చదువుకున్నాము. ఆ తర్వాత ఏంటి, ఈ ఆ విషయం వచ్చేసేసి ఈ నిరాకారమైనటువంటి విషయాన్ని పాటించడం కొంచెం కష్టం. ఎందుకు, మనం భౌతికంగా అలవాటు పడ్డాం, భౌతికంగానే మనకి ఇప్పుడు చూడడం అలవాటైపోయింది, నిరాకారం విషయం తెలియదు. అందువల్ల కాకపోతే ఏంటి, ఈ నువ్వు సగుణాకారం చేస్తున్న అనన్య భక్తితోటి ఏమి ఆశించకుండా, ఎవరి మీద ద్వేషం లేకుండా, అంత భగవతత్వంలో భాగం అనేటువంటి విషయంగా నువ్వు ఏది విశ్వరూప సందర్శనలో నువ్వు చూసినట్టుగా గ్రహించి ఆ రకంగా చేసుకుంటూ పోయేటువంటి భక్తుడు డెఫినెట్గా జ్ఞానం ఉన్నవాడే, నాకు ఇష్టుడే, నాకు అటువంటి భక్తుడికి జ్ఞానికి తేడా లేదు అంటాడు. ఆ తర్వాత ఇంకేమంటున్నాడు ఎనిమిదోది ఇక్కడ, ఏడు, అర్జున, నాయందే లగ్న మనస్కులై అట్టి పరమ భక్తులను నేను శీఘ్రముగానే మృత్యురూప సంసార సాగరం నుండి ఉద్ధరించను. అంటే ఎవరికైతే అనన్య భక్తి ఉంటుందో వాళ్ళకి భౌతికంగా ఎటువంటి సమస్యలు ఉండవు, వాళ్ళు ఆల్రెడీ ముక్తి చెందుతారు అంటాడు. ముక్తి అంటే ఏముంది, మనసు ఆడించే నాటకాన్ని మనం గ్రహించామంటే మనకి ఏ బాధ లేదు. మరి మరి ఎప్పుడు గ్రహించగలుగుతాము? మిగిలిన కోరికలు ఏమీ లేకుండా అన్ని విండోస్ క్లోజ్ అయిపోయి ఏ ఇంద్రియం పనిచేస్తుంటే ఆ ఇంద్రియంతో మనసు పెట్టి ప్రస్తుతంలో మనం కనుక పనిచేస్తున్నామంటే దానికి లాభ నష్టాలు ఆశించకుండా ఉన్నామంటే మనం బతికుండంగానే జీవన్ముక్తి అయినట్టే. ఇంకా ఆటోమేటిక్గా ఈ సంసారం అనేది మనం బాధించదు. ఇప్పుడు ఏంటి, అప్పుడు భగవద్గీత చెప్పడానికి ఆయన యుద్ధభూమిని సృష్టిస్తే ఇప్పుడు అదే బొమ్మని మనం చూసి ఏం అర్థం చేసుకున్నాం, రథం లాంటి మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలని పద్ధతిగా డిసిప్లిన్డ్గా కనుక మనం నడుపుకున్నామంటే మన శరీరం ఉన్నా మనకి టెన్షన్ లేదు, శరీరం లేకపోయినా టెన్షన్ లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకేం చెప్తున్నాడు, నాయందే మనసు నిలుపుము, నాయందే బుద్ధిని లగ్నం చేయము, పిమ్మట నాయందే స్థిరంగా ఉండుము, ఇందు ఏ మాత్రానికి స్థానం లేదు. కానీ మనం ఉంటున్నామా? ఇప్పుడు నేనేం చెప్తున్నాడు ఇందులో, అన్నిటికీ నువ్వు ఏ పని చేసినా నీ మనసు, నీ బుద్ధి, నీ శరీరం, నీ ఇంద్రియాలు అన్నీ ఎక్కడ పెట్టాలి, నాయందే పెట్టు అంటారు. ఇప్పుడు మనకు కొంచెం ఆధ్యాత్మికంగా ఏదో మెడిటేషన్స్ చేసేవాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు, ఇన్నర్గా వెళ్ళు, ఇన్నర్గా వెళ్ళు అంటారు. ఇన్నర్గా వెళ్ళడం అంటే ఏం లేదు, మనకు పైకి కనపడుతున్న ఫ్యాకల్టీస్ అన్నీ క్లోజ్ చేయటం. ఏంది ఫ్యాకల్టీస్ మన దగ్గర ఉన్న ఐదు ఇంద్రియాలే కదబ్బా ఎంతసేపు చెప్పినా. అందుకని ఏమంటున్నాడు, ధ్యానంలో రెండు చేతులు కట్టుకుంటాము, రెండు కాళ్ళు అటు ఇటు వేసుకుంటాము, కళ్ళు కళ్ళ కళ్ళు మూసుకుంటాము, ఆ జ్ఞా కళ్ళ తాము, తర్వాత చెవులు శబ్దాన్ని వినడం ఆపేస్తాము. ఆ తర్వాత ఏం చేస్తాము, ఆ నిశ్శబ్దాన్ని వినడానికి ట్రై చేస్తాం. అంతేగా ధ్యానం అంటే. ఇప్పుడు ఇక్కడేం చెప్తున్నాడు, అన్ని ఫ్యాకల్టీస్ ఆపేసి నువ్వు నా మందే మనసు పెట్టు. నీ మన ఇప్పుడు శరీరం కూడా ఎటు కదలీయంగా ధ్యానం చేసేటప్పుడు అట్లా ఏ పని చెయ్యం కదా, చేతులతోటి వాటితోటి ఊరికే కళ్ళు మూసుకొని కూర్చొని ఉంటాం అనమాట. ఏం చేస్తాం కూర్చొని, భగవతత్వం నా దగ్గరే ఉందనేటువంటి ఆ నిశ్శబ్దమేగా పరమ పరమాత్మతత్వం అంటే. నిరాకారం, నిశ్చలం, నిరంజనం, చలనం కూడా లేనిదే కదా. దాన్ని మనం ఇక్కడ కూర్చొని దాన్ని మనం మన మన చెవులతోటి వింటూ ఉంటాం. ఏంది వినేది? నిశ్శబ్దాన్ని వింటాం. ఏంది? ఒకే ఒక విషయాన్ని పెట్టుకొని ఏంటి, ఆ భగవతత్వం నాలోనే ఉందనేటువంటి భావంతో. అట్ట ఇప్పుడు ఈయన ఇక్కడ ఏం చెప్తున్నాడు, అన్ని ఫ్యాకల్టీస్ ఆపేసి నా మీదే నా మీదే కనుక నువ్వు పెట్టుకున్నావు అంటే అటువంటి వాడు స్థిరంగా ఉంటావు, ఇందు ఏమాత్రం సందేహం లేదంటే. అంటే నువ్వు ఫ్యాకల్టీస్ ఆపేసి నీ మనసుకు సంకల్ప వికల్పాలు లేకుండా నిర్వికల్ప స్థితిలో కనుక ఉంటే నువ్వు నాతోనే ఉన్నట్టు, నీకు నాకు తేడా లేదు అన్నట్టు చెప్తున్నాడు. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.